నమస్కారం. 1970లో ఫ్రెంచ్ ఓపెను, 1971లో వింబుల్డన్, అలాగే 1975లో ఆస్ట్రేలియన్ ఓపెన్ గెలిచిన విజేత ఆర్థర్ ఆష్ అన్నమాట. ఇతను అసలు వింబుల్డన్ టోర్నీలో గెలిచిన మొట్టమొదటి ఆఫ్రో అమెరికన్, ఆఫ్రికా జాతికి చెందిన అమెరికన్. ఇతనికి ఆటలో కీర్తి, యశస్సు, రావాల్సినంత ధనము అన్నీ కూడా వచ్చేసి ఉన్నత స్థితికి చేరుకున్న సమయంలో అనుకోకుండా అతనికి గుండెపోటు రావడము, ఆ శస్త్రచికిత్స జరగడం జరుగుతుంది. ఆ శస్త్రచికిత్స జరిగిన తర్వాత కోలుకుంటున్న సమయంలో అతనికి అవసరమయ్యి రక్తాన్ని ఎక్కిస్తారు. రక్తాన్ని ఎక్కించిన సమయంలో ఆ ఎక్కించిన రక్తం నుండి ఇతనికి ఎయిడ్స్ సోకుతుంది. ఈ ఎయిడ్స్ సోకినడం వల్ల అప్పుడున్న పరిస్థితుల్లో మందులు ఇవన్నీ కూడా సరిగ్గా లేవు కదా, కాబట్టి ఇతనికి అందరూ అంటే అతని అభిమానులందరూ కూడా నిరాశ పడిపోతారు. అయ్యో, ఒక మంచి ఉచ్చస్థితిలో ఉన్న ఆటగాడు ఇలా అయ్యాడు అని చెప్పేసి అతనికంటే ఎక్కువగా అతని అభిమానులు బాధపడుతూ ఉంటారనమాట. అతనికి వరుసగా ఉత్తరాలు వస్తూ ఉంటాయి. ఆ ఉత్తరాలలో ఒక అభిమాని ఇలా రాస్తాడనమాట, మీకు భగవంతుడా, దేవుడా, ఎందుకు ఇలా చేశావు నాకు అని చెప్పేసి ఎప్పుడు మిమ్మల్ని మీరు భగవంతుడిని ప్రశ్నించాలని మీకు అనిపించలేదా అని చెప్పేసి ఆ అభిమాని ఉత్తరంలో పేర్కొంటాడు. ఆ అభిమాని ఉత్తరం చూడగానే ఈ ఆర్థర్ ఆష్ రాస్తాడనమాట. ఏంటి అంటే, నేను టెన్నిస్ ఆడే సమయంలో ప్రపంచం మొత్తం మీద కూడా 5 కోట్ల మందికి పైగా టెన్నిస్ ఆడడం ప్రారంభించారు. ఆ టెన్నిస్ ఆడడం ప్రారంభించిన దాంట్లో దాదాపు 5 లక్షల మంది రాష్ట్ర స్థాయికి వెళ్ళుంటారు, ఒక 50 లక్షల మంది జిల్లా స్థాయిలో ఆడుంటారు, అలాగే ఒక 50,000 మంది వేరువేరు గ్రామ స్థాయిలో ఆడి ఉంటారు. దాదాపుగా ఇంతమందిలో ఒక 500 మంది అంతర్జాతీయ స్థాయిలో ఆటగాళ్ళై ఉంటారు. వారిలో 50 మంది వింబుల్డన్ ప్రాథమిక స్థాయికి ఎంపికై ఉంటారు. చివరికి 8 మంది క్వార్టర్ ఫైనల్స్ చేరుకుంటారు. అందులో నలుగురే సెమీఫైనల్కి చేరుకుంటారు. అందులో ఇద్దరు మాత్రమే ఫైనల్స్కి చేరుకుంటారు. ఆ ఇద్దరిలో నేను వింబుల్డన్ విజయం సాధించాను. ఆ వింబుల్డన్ విజయాన్ని ఇంతమందిలో సాధించినప్పుడు నేను ఎప్పుడూ కూడా భగవంతుడా ఎందుకు ఇలా చేశావని నేను అప్పుడు అడగలేదు. అలాంటిది ఇప్పుడు నాకేదో ఆపద వచ్చిందని చెప్పేసి ఇప్పుడు నేను ఆ ప్రశ్న ఎలా వేస్తాను అని చెప్పేసి సమాధానం ఇస్తాడు. అంటే నిజానికి మనం అందరం కూడా ఏం చేస్తూ ఉంటామంటే, మనం ఏదైనా విజయం సాధించినప్పుడు ఇదంతా నా ప్రతిభ, ఇదంతా నాది గొప్పతనం అని చెప్పేసి అనుకుంటుంటాం. ఏదైనా లోపం జరిగినప్పుడు మాత్రము దేవుణ్ణి నిందిస్తాం, పక్క వాళ్ళని నిందిస్తూ ఉంటామన్నమాట. అంటే ఎంతగా అది చేస్తూ ఉంటామంటే పక్క వాళ్ళని నిందించడము, లేదంటే ఎదుటి వాళ్ళ మీద వేసేయడం తప్పు జరిగినప్పుడు, ఏదైనా మంచి జరిగినప్పుడు మాత్రం ఓ ఇదంతా నా గొప్పని నేను సాధించడం వల్లనే అనుకుంటాం. కానీ దానికి భగవంతుడి ఆశీస్సులు కానీ, మన తోటి వారి సహకారం కానీ, మన ఇంట్లో వాళ్ళ సహకారం కానీ లేకపోతే ఈ విజయాన్ని ఎలా సాధిస్తాం? ఈ ఆలోచన ఎప్పుడూ కూడా మనకి రాదు, ఆలోచించం. అంటే కష్టాల్లో మాత్రము ఎదుటి వాళ్ళని నిందిస్తుంటాం, మనం పొందిన విజయాల్లో సుఖాల్లో మాత్రం ఎవరిని గుర్తుంచుకోం. కాబట్టి మనము కష్టాలైనా సుఖాలైనా ఒకే విధంగా స్వీకరించడం అలవాటు చేసుకోవాలి. ఎదుటి వాళ్ళదే తప్పు, లేదంటే నీ వల్లనే ఇలా అయింది అని అన్నప్పుడు విజయంలో కూడా వాళ్ళ సహకారం ఉంటుంది అన్నది ఖచ్చితంగా మర్చిపోవద్దు. కాబట్టి ఒక ప్రశ్నని వేసేప్పుడు నీదే తప్పు, నీ వల్లనే ఇది జరిగింది అని అన్నప్పుడు, మరి విజయం సాధించినప్పుడు వాళ్ళ వల్లనే కదా అది కూడా సాధించడం అన్నది. ఇది పిల్లలకి నిజంగా చిన్నప్పటి నుండి మనం అలవాటు చేసినట్టయితే పెద్దయ్యాక ఈ మధ్య ప్రశ్నలు ఎదుర్కొంటూ ఉంటున్నాం కదా, మరి నువ్వేం చేసావు, నేను ఇలా అవ్వడానికి నువ్వే కారణం. మంచి దారిలో వెళ్తే తల్లిదండ్రులే కారణం, చెడు దారిలో వెళ్తే తల్లిదండ్రులే కారణమైనప్పుడు మరి మధ్యలో నువ్వేంటి? ఈ ప్రశ్నని మంచి విజయం సాధించినప్పుడు ఎందుకు గుర్తుకు రాదు? కాబట్టి ఇలాంటి సంఘటనలు, కథలు మనం పిల్లలకి వివరిస్తూ నిరంతరం వాళ్ళకి వెన్నుదన్నుగా చెప్తూ ఉంటే నిజంగా మంచి భవిష్యత్తులోకి వెళ్తారు, ఆలోచన దృక్పథం మారుతుంది. కాబట్టి మనమందరము కథల ద్వారా జీవితంలో మార్గము సుగమం చేసుకుందాం. కొన్ని కొన్ని ప్రశ్నలకి సమాధానాలు కథల రూపంలో చాలా సులువుగా దొరుకుతాయి. కాబట్టి అందరం కూడా కథలను విందాం, వాటిని ముందుకు సాగిద్దాం. మీకు తెలిసిన సంఘటనల్ని, కథల్ని నాకు పంపిస్తే మీ యొక్క వాక్కు ద్వారా, అంటే నా వాక్కు ద్వారా వాటిని మీకు చేరవేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కథల్ని అందరితో పంచుకోగలరు, అందరికీ తెలియజేయగలరు. నమస్కారం.